Hello guys, welcome to ECOM DPR. So ఈ వీడియోలో ఏంటంటే Alibaba లో ఉన్న ఫేక్ అండ్ కాపీ ప్రొడక్ట్స్ గురించి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు ఆ ప్రొడక్ట్స్ import చేసుకోవాలా వద్దనేది లాస్ట్లో మీరే డిసైడ్ అవ్వండి. చాలా అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో ముందుగా అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొంతమంది అడుగుతున్నారు, సో Alibaba లోని ఉన్న మొబైల్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, లేదా ఇయర్‌బడ్స్ కానీ, అదర్ ఏ అయితే బ్రాండెడ్ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కనిపిస్తున్నాయో అవి import చేసుకోవచ్చు అని. సో ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో Alibaba లో ఉన్న ఏ అయితే మన ఇంటర్నేషనల్గా కానీ ఇండియాలో కానీ చూసే బ్రాండెడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్కి ఐఫోన్స్ కానీ, ఏవైనా శాంసంగ్ మొబైల్స్ కానీ, లెనోవో ల్యాప్టాప్స్ కానీ, HP ల్యాప్టాప్స్ కానీ, యాపిల్ ఇయర్‌బడ్స్ కానీ, ఇంకా ఏవైతే బ్రాండెడ్కి సంబంధించిన మన ఇంటర్నేషనల్లీ అందులో ఏ అయితే చూస్తున్నామో సో అవన్నీ కూడా ఒరిజినల్ అయితే కాదు, ఫేక్ అండ్ కాపీ ప్రొడక్ట్సే అందులో ఉంటాయి. కొంతమందికి అయితే చూడగానే అర్థమైపోద్ది, ఎందుకంటే the price చూసి డెఫినెట్లీ ఫేక్ అండ్ కాపీ product అని అర్థమవుతుంది. కొంతమందికి ఏంటంటే అది చూడగానే, ప్రైస్ చూడగానే ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోయి ఈ ప్రోడక్ట్ ఏంటి ఎంత తక్కువ ఉంది, ఇండియాలో అయితే చాలా ఎక్కువ ప్రైస్ ఉందని సో import చేసుకోవాలని కూడా చూస్తారు. ఇప్పుడైతే డైరెక్ట్గా మనం Alibaba లోనే చూద్దాం అసలు ఆ ఫేక్ అండ్ కాపీ ప్రొడక్ట్స్ ఏంటనేది. సో ఫస్ట్ అయితే చూడొచ్చు యాపిల్ ఫోన్స్. నేను యాపిల్ ఫోన్స్ అనేది సెర్చ్ చేశాను. మీరు చూడొచ్చు చాలా యాపిల్ ఫోన్స్ అయితే చూపిస్తున్నాయి. మీరు చూడొచ్చు సేమ్ యాపిల్ ఫోన్ లాగా ఉంటాయి. సో ఇంకా మనం ఇంకా డీప్గా సెర్చ్ చేస్తే ఇంకా ఉంటాయి యాపిల్ ఫోన్కి సంబంధించిన 12 Pro కానీ, 13 కానీ, 14 కానీ, సో లేదంటూ ఉండదు ఇందులో. సో అన్నీ చూడొచ్చు. ఎగ్జాంపుల్కి ఇది ఓపెన్ చేద్దాం. చూడొచ్చు, ఇది ఎగ్జాక్ట్ సేమ్ యాపిల్ ఫోన్ లాగే కనిపిస్తుంది. ఇది చూడొచ్చు. ఎవరైతే సేల్ చేస్తున్నారో సో మీరు వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు ఏమంటారంటే, సో మోస్ట్లీ కొంతమంది అయితే చెప్తారు ఇది duplicate like fake and copy product అని. కొంతమంది అయితే సో ఇది ఒరిజినల్ ప్రోడక్టే, మేము ఒరిజినల్గా ఏదైతే కొన్ని రిఫర్బిష్డ్ ఉంటాయి కదా మొబైల్స్, మేము దాన్ని చేసాం అని కొంతమంది ఇది ఒరిజినల్ మొబైలే అని సో కొంతమంది క్లెయిమ్ చేస్తూ ఉంటారు. సో డెఫినెట్లీ మనకు క్లియర్గా ఇక్కడ ప్రైస్ చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, అరౌండ్ $200 చూపిస్తుంది. అసలు $200కి అసలు ఈ ఐఫోనే రాదు. సో మనం ఇండియాలో ఉన్న ప్రైసెస్ చెక్ చేసుకున్నా కూడా కొంతమందికి తెలిసిపోతుంది, డైరెక్ట్గా ప్రైస్ చూసే మనకి తెలిసిపోద్ది ఇది 100% ఇది ఫేక్ అండ్ కాపీ మొబైల్ అని. సో ఇక్కడ ఏ అయితే చూపిస్తున్నావో ఐఫోన్స్ అయితే అన్నీ కూడా కాపీ మొబైల్సే, ఒరిజినల్ కాదు ఇవైతే. సో నెక్స్ట్ అయితే మనం శాంసంగ్ కూడా చూద్దాం. సో చూడొచ్చు, ఇది శాంసంగ్ అల్ట్రా, ఇది మీరు చూడొచ్చు. సో శాంసంగ్ సంబంధించిన అయితే చాలా అయితే ఉంటాయి కాపీ మొబైల్స్. చాలామంది నేను చూశాను, చాలామంది ఈవెన్ ఇండియా కూడా చాలామంది తెప్పించుకున్న తర్వాత సో వీడియోస్ కూడా మనం చూస్తున్నాం యూట్యూబ్లోని. ఏంటంటే ఇది మీ ఒరిజినల్ ఫోన్ అని ఆర్డర్ పెట్టినది ఫేక్ మొబైల్ అని. సో ఆల్రెడీ ఇక్కడ క్లియర్లీ మెన్షన్ చేస్తున్నారు చూడండి, ప్రైసెస్ అనేది మెన్షన్ చేస్తున్నారు. అసలు $55-60 అసలు ఈ ఫోన్ అనేది ఎలా వస్తుంది? సో మన ఇండియాలో ఉన్న ప్రైసెస్ మనం కంపేర్ చేసుకున్నా కూడా ఇది క్లియర్గా అర్థమైపోతుంది ఇది ఫేక్ మొబైల్ అని. ఓన్లీ ఇక్కడ మన డిజైన్ అనేది ఇలా కనిపిస్తుంది, సేమ్ మనకి శాంసంగ్ అల్ట్రా 25 లా కనిపిస్తుంది. బట్ లోపల సాఫ్ట్వేర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
సో ఏంటంటే ఇక్కడ ఫొటోస్ చూడడానికి సేమ్ మనకి అసలు శాంసంగ్ అల్ట్రా 24 లాగా కనిపిస్తుంది. అక్కడ మనం వీళ్ళని కాంటాక్ట్ చేయమని ఫోటో సెండ్ చేయమన్నా కూడా సో సమ్టైమ్స్ అంటే ఒరిజినల్ పిక్, ఒరిజినల్ ఫోన్ కూడా సెండ్ చేస్తూ ఉంటారు. సో మనం వన్స్ వచ్చిన తర్వాత కూడా తెలుస్తుంది మనకి. సో డెఫినెట్లీ డూప్లికేట్ మనకి కాపీ ప్రోడక్ట్, ఫేక్ సంబంధించిన ప్రోడక్ట్ అనేది మనం సో వచ్చిందని. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇందులో అయితే Alibaba లో అయితే సో ఎటువంటి సో ఒరిజినల్ బ్రాండెడ్ సంబంధించిన సో ఫోన్స్ కానీ సో అవి ఏమి కూడా ఇందులో దొరకవు. ఎందుకంటే ఇందులో అథరైజ్డ్ సప్లయర్స్ ఎవరు ఉండరు, వాటికి సంబంధించిన బ్రాండెడ్కి సంబంధించిన ఎవరు ఉండరు ఇందులో. సో దీంతోపాటు సో ల్యాప్టాప్లో కూడా చూద్దాం. ల్యాప్టాప్స్ చూడొచ్చు, ల్యాప్టాప్స్ కూడా సేమ్ మనకి లెనోవో ల్యాప్టాప్స్ కానీ హెచ్పికి సంబంధించిన ల్యాప్టాప్స్ కానీ ఇది చూడొచ్చు. సో ప్రైజెస్ $200 అని $300 అని చూడొచ్చు. సేమ్ ఎలా ఒరిజినల్ ల్యాప్టాప్స్ లాగే మనకు కనిపిస్తాయి. ఇక్కడ మొత్తం మెన్షన్ కూడా మనకి ఇక్కడ ఏంటంటే డీటెయిల్స్ కూడా ఏంటంటే మెన్షన్ కూడా ఏంటంటే సో ఒరిజినల్ ఏ అయితే ఉన్నాయో ఆ డీటెయిల్స్ని ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు క్లెయిమ్ చేసేది కూడా కొంతమంది చెప్తారు ఇది సో ఇది ఒరిజినల్ కాదని, కొంతమంది మాత్రం అది ఒరిజినలే, సో ఏదైతే ఉందో కొన్ని కొన్ని చేంజెస్ చేసాం లేకపోతే సో రిఫర్బిష్డ్ అని సో వాళ్ళు చెప్తూ ఉంటారు. సో మనం ఎంత ఇక్కడ ప్రైసెస్ తక్కువ చూసి ఎక్సైట్మెంట్తో మనం ఆర్డర్ చేసుకుంటే ఒకవేళ అది అన్నీ క్లియరెన్స్ అయ్యి వచ్చిన తర్వాత అయితే సో మనం అయితే ఎంత ఎక్సైట్మెంట్ ఫీల్ ఏమో అంత ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇది చూడొచ్చు యాపిల్కి సంబంధించిన ఇయర్ పోడ్స్ అని. ఇందులో ఏంటంటే సో యాపిల్కి సంబంధించిన ఇయర్ పోడ్స్ కూడా సో ఉంటాయి. కొంతమంది అంటే ఒరిజినల్ అంటారు, కొంతమంది కాపీ ప్రొడక్ట్స్ కూడా అని డైరెక్ట్గా చెప్తారు. సో ఇందులో ఏంటంటే కొన్ని అయితే క్వాలిటీ ఉన్నాయి కూడా ఉంటాయి. బట్ మోస్ట్లీ ఏంటంటే సో మనం ఏదైతే కంపేర్ పెట్టుకుంటామో ఒరిజినల్ సంబంధించిన యాపిల్ ఎయిర్పోడ్స్ దాని క్వాలిటీ అయితే మనకైతే రాదు ఇందులో. సో చూడొచ్చు చాలా అయితే ఉంటాయి. సో చాలా తక్కువ ప్రైస్ అయితే చూపిస్తుంది. ఇవి ఆల్రెడీ ఇండియాలో కూడా సో డూప్లికేట్ సంబంధించిన ఇయర్పోడ్స్ కూడా మనకి యాపిల్ అన్ని సేల్ చేస్తున్నారు. సో మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ నుంచి సో కొంతమంది అయితే import చేసుకొని సేల్ చేస్తూ ఉంటారు. సో సింగిల్గా import ఇలాంటివి ఏంటంటే సింగిల్గా import చేసుకున్నప్పుడు చాలా ఎక్కువ ప్రైస్ అయితే పడుతుంది, కస్టమ్ డ్యూటీస్ కానీ ఇవన్నీ కానీ. సో ఒరిజినల్గా ఎక్స్పెక్ట్ చేసుకొని మనం తక్కువ ప్రైస్ ఉందని import చేసుకుంటే మాత్రం సో దాని క్వాలిటీ అయితే సో ఇవి అయితే ఉండవు. సో మనం ఇలా చెక్ చేసుకుంటూ పోతే, ఇలా సెర్చ్ చేసుకుంటూ పోతే చాలా సంబంధించిన ఏదైతే ఇంటర్నేషనల్గా కానీ ఇండియాలో కానీ ఉన్న ఏదైతే బ్రాండెడ్ సంబంధించిన అయితే చాలా అయితే ప్రొడక్ట్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో అవన్నీ కూడా ఫేక్ అండ్ కాపీ ప్రొడక్ట్స్ మాత్రమే, ఒరిజినల్ ప్రొడక్ట్స్ మాత్రం కాదు. సో చాలామంది కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే సో Alibaba లో ఏదో సామ్సంగ్ అల్ట్రా సంబంధించి చాలా తక్కువ ప్రైస్ ఉంది, సో ఫేక్ ఇవన్నీ అని. ఇది ఆల్రెడీ ఫేకే, అక్కడ ప్రైస్కి సంబంధించి మనం చెక్ చేసుకుంటే ఫేకే. నేను ఒరిజినల్ నేను ఎక్కడైతే క్లెయిమ్ చేయలేదు ఈ ప్రొడక్ట్స్, ఇందులో ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఉంటే నేను ఎక్కడా చెప్పలేదు. సో కొన్ని సంబంధించినవి ఏంటంటే డెఫినెట్లీ ఏదైతే ఉన్నాయో కాపీ అండ్ ఫేక్ ప్రొడక్ట్స్ కూడా సో Alibaba లోని అవైలబుల్ ఉంటాయి. సో మన కంట్రీ వచ్చినప్పటికీ కొన్ని ఏంటంటే import చేసుకోవడం అనేది చాలా కష్టం ఇలాంటివి అయితే. సో కొన్ని కంట్రీస్ అయితే ఆల్రెడీ import చేసుకొని సో వాళ్ళు కొంతమంది వాళ్ళు పర్సనల్గా యూజ్ చేస్తుంటారు, కొంతమంది సేల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ అది ఫేక్ అండ్ కాపీ ప్రొడక్ట్ అని తెలిసినా కూడా మీరు import చేసుకోవాలనుకుంటే సో మీరు ఎవరైతే షిప్పింగ్ ఏజెంట్ ఉంటారో సో వాళ్ళు కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళైతే అడుగుతారు, సో మీ ప్రోడక్ట్ ఏంటంటే మీరు చెప్తారు ఇలాగ యాపిల్కి సంబంధించిన ప్రోడక్ట్ అని లేదా శాంసంగ్ అని ఇది చెప్తారు. సో కాపీ ప్రోడక్ట్ అని సో వాళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళైతే ఫస్ట్ అయితే సో రిజెక్ట్ చేస్తారు. వాళ్ళైతే చెప్తారు బ్రాండెడ్కి సంబంధించినవి అయితే సో ఇలాగ డిజైన్ యాపిల్కి సంబంధించినవి లేకపోతే ఏ అయితే సో ఇవి ఉన్నాయో మేమైతే ఇవైతే షిప్ చేయలేము అండ్ వాళ్ళైతే క్లియర్గా చెప్తారు. ఎందుకంటే ఈ కౌంటర్ ఫిట్లోకి వస్తాయి. సో ఇల్లీగల్ షిప్ చేయడం కూడా, ఎందుకంటే దీనికి సంబంధించిన డిజైన్స్ కానీ ఏదైతే బ్రాండెడ్ యాపిల్ సామ్సంగ్ ఇవన్నీ ఏంటంటే సో వాళ్ళు లీగల్గా ఇవన్నీ సో ఎక్వైర్ చేస్తారు కాబట్టి డిజైన్కి సంబంధించినవన్నీ సో అక్కడ ఉన్న ఎవరైతే షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా రిజెక్ట్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా యాక్సెప్ట్ చేసి షిప్ చేసినా కూడా మీకైతే ఎక్కడైతే చైనా కస్టమ్ ఉందో చైనా కస్టమ్ దగ్గర కూడా సో సమ్టైమ్స్ ఏంటంటే సో ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. అక్కడ కూడా ఏంటంటే క్లియరెన్స్ అయిపోతే, ఒకవేళ క్లియరెన్స్ కూడా అయిపోయి మీకు ఇండియా వచ్చిన తర్వాత అయితే సో ఇండియాలో కూడా ఒకవేళ చెక్ చేస్తే మీకు అయితే ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మన ఇండియా కస్టమ్లో కూడా అది క్లియరెన్స్ అయిపోయింది అనుకుందాం. సో అయిన తర్వాత ఏంటంటే 35 to more than 40% అయితే కస్టమ్ డ్యూటీ మీరు 100% అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో పే చేసి మీరు ఒకవేళ ఆ ప్రోడక్ట్ కూడా తీసుకుని సో మీకు డెలివరీ అయిన తర్వాత మీరు చెక్ చేస్తే డెఫినెట్లీ అయితే మీరైతే ఎంత ఎక్సైట్మెంట్ అయితే మీరైతే అది import చేసుకొని లేకపోతే చాలా కష్టపడి ఇవన్నీ క్రాస్ చేసుకొని ఇన్ని క్రాస్ చేసుకొని మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరైతే సో ఆ ప్రోడక్ట్ చూసిన తర్వాత చాలా అయితే చాలా సో బ్యాడ్గా అయితే ఫీల్ అవుతారు. ఎందుకంటే అది ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే కాదు కాబట్టి సో అందులో ఏదైతే సో సాఫ్ట్వేర్ ఉందో సో ఒకవేళ యాపిల్ మీరు import చేసుకుంటే అందులో సాఫ్ట్వేర్ iOS ఉండదు, ఆండ్రాయిడ్ ఉండొచ్చు. సో ఎండ్ ఆఫ్ 3 ఏంటంటే సో మీరు మనీ అయితే మీరు లాస్ అవుతారు. ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే Alibaba లో ఎటువంటి బ్రాండెడ్ సంబంధించిన ఐటమ్స్ అయితే ప్రొడక్ట్స్ అయితే మీకు దొరకవు. ఎందుకంటే అక్కడైతే ఎవరైతే యాపిల్కి కానీ శాంసంగ్ కానీ ఎన్ని మన ఏదైతే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లేకపోతే మన ఇండియాలో చూసే బ్రాండ్స్ ఉంటాయో అవైతే అందులో సంబంధించిన అథరైజ్డ్ సప్లయర్లు అయితే అందరూ అయితే ఉండరు. సో అందులో సో Alibaba లో దొరికే ప్రొడక్ట్స్ ఏంటంటే సో ప్రైవేట్ లేబులింగ్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి అండ్ కస్టమైజేషన్ చేయించుకోవాల్సిన ప్రొడక్ట్స్ అనేది దొరుకుతాయి. అండ్ జనరిక్గా ఏ అయితే ఎలక్ట్రానిక్ సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయో కూడా సో అవైతే మనకి అందులో Alibaba లో అయితే దొరుకుతాయి. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే అలీబాబా అనేది అమెజాన్ కాదు, ఏ ప్రొడక్ట్ పడితే ఆ ప్రొడక్ట్ అయితే మనం ఆర్డర్ చేసుకోవడానికి అయితే ఉండదు. అలీబాబా అనేది ఒక B2B website. B2B అంటే so business to business website. So ఇందులో ఏంటంటే సింగిల్గా ఆర్డర్ చేసుకోవడానికి అయితే నేనైతే సజెస్ట్ చేయను. ఇందులో ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, ఎవరైతే బిజినెస్ చేయాలనుకున్నారో వాళ్ళకైతే ఇదైతే చాలా అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది బల్క్లో మనం ఆర్డర్ చేసుకోవడానికి. సో సింగిల్గా ప్రొడక్ట్ మనం ఆర్డర్ చేసుకోకూడదు అంటే సింగిల్గా ప్రొడక్ట్స్ కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్గా ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకోవడం వల్ల ఏంటంటే అక్కడ మీకు ఒక ప్రైస్ చూపిస్తుంది, ఒక $2 $3 మీకు చూపించిందో లేకపోతే $5 చూపించిందంటే సో మీ దాని తర్వాత షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇండియా వచ్చిన తర్వాత కస్టమ్ డ్యూటీ కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ పే చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ మీకు వచ్చిన తర్వాత సో ఆ ప్రోడక్ట్ ప్రైస్ సేమ్ ప్రోడక్ట్ మీరు ఇండియాలో ఉన్న ప్రోడక్ట్ చూసుకుంటే సో ఇండియాలో ఉన్న ప్రోడక్ట్ ప్రైజే తక్కువ ఉంటుంది. సో అందుకే ఎప్పుడైనా కూడా సింగిల్గా ఏదైనా import చేసుకోవాలంటే ఫస్ట్ మీరు తెలుసుకోండి ప్రైస్, అసలు ఆ ప్రోడక్ట్ షిప్పింగ్ ఛార్జ్ ఎంత అవుతుంది లేకపోతే కస్టమ్ డ్యూటీ ఎంత అవుతుందని మీరు చెక్ చేసుకున్న తర్వాతే అలాంటి ప్రొడక్ట్స్ అనేవి మీరు ఇండియాకి తెప్పించుకోవడం సో చాలా బెటర్.
సో ఇది Alibaba లో ఉన్న ఫేక్ అండ్ కాపీ ప్రొడక్ట్స్ గురించి. సో ఈ వీడియో అయితే మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇప్పుడు మీరైతే డిసైడ్ అవ్వండి, సో ఈ ప్రొడక్ట్స్ అనేది మీరు import చేసుకోవాలా వద్దనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఇంకా బూస్టింగ్ ఉంటుంది ఇలాంటి ఒక యూస్ఫుల్ వీడియోస్ మీకు తీసుకురావడానికి. So thank you so much.